మీరు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడే ఈ డిస్కషన్ వచ్చింది. ఆ రోజే మా అమ్మగారు కూడా చెప్పారు, ఇది చేసింది రాజశేఖర రెడ్డి, ఇది చేసింది రాజశేఖర రెడ్డి.
వివేకానందరెడ్డి రాజకీయ వారసత్వం నర్రెడ్డి శివప్రకాష్ రెడ్డికి కావాలి, వివేకానందరెడ్డి ఆస్తిలో వాటా నర్రెడ్డి రాజశేఖర రెడ్డికి కావాలంటూ షమీం స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ రాజకీయ వారసత్వం గురించి వీడియో చూపిస్తాను నర్రెడ్డిది. జగన్ ప్రత్యర్థిగా నర్రెడ్డి.
ఉన్న పరిస్థితులు ఏంటంటే మీరు జగన్మోహన్ రెడ్డితో ఢీకొనబోతున్నట్టుగా వార్తలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రకటించారు ఆల్రెడీ, నేను కడప లోక్సభకు పోటీ చేయబోతున్నాను. సో అదే స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు పోటీ చేయాలని నిర్ణయం తీసుకుంది గట్టిగా మాకు ఉన్న ఇన్ఫర్మేషన్.
కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్ మీద మీరు పోటీ చేయబోతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది, దీనికి మీరు ఏం చెప్తారని అడిగాడు రాధాకృష్ణ.
అది కరెక్టేనా అసలు ఫస్ట్?
ఎస్ అంటే అధిష్టానం ముందు ఉన్నాను.
ఎస్ అన్నాడు.
సో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే మీరు పోటీ చేయటం ఖాయం.
ఎస్.
కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే జగన్ పై కానీ విజయమ్మపై కానీ మీరు పోటీ చేయడానికి సిద్ధం అని రాధాకృష్ణ అడిగితే ఎస్ అవును అని నర్రెడ్డి అన్నాడు. ఇప్పుడు ఆ టికెట్ కాంగ్రెస్ పార్టీ వివేకానందరెడ్డికి ఇచ్చింది. అంటే ఇతని రాజకీయ ఎదుగుదలకు అడ్డుగా ఉన్నది ఎవరు? వివేకానందరెడ్డి. ఎంపీ ఎమ్మెల్యే టికెట్ దగ్గర నర్రెడ్డికి అడ్డుపడింది ఎవరు? వివేకానందరెడ్డి. అప్పుడు ఈ నర్రెడ్డే ఇతని రాజకీయ ఎదుగుదల కోసం వివేకానందరెడ్డిని హత్య చేయించి ఉంటాడు అని ఎందుకు భావించకూడదు? కడప ఎంపీ టికెట్ దగ్గర అవినాష్ రెడ్డి వివేకానందరెడ్డిని హత్య చేయించాడు అనడానికి ఒక్కటంటే ఒక్క సాక్ష్యం కూడా లేదని తెలంగాణ హైకోర్టు అవినాష్ రెడ్డికి బెయిల్ ఇచ్చేసింది.